ఒంటి లోపల రక్తం ఉంటేనే మనం ఏ పనైనా చేయగలుగుతాం, అవునా? మన ఒంట్లో రక్తం ఉండాలి. ఆ రక్తం కూడా ప్రసరణ అనేది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగితేనే మనం ఏ పనైనా చేసుకోగలుగుతాం. మనకి ఏ రోగం రాకుండా ఉంటుంది కదా. దానికి సంబంధించింది ఇది మాధవ ఆల్ ఇన్ వన్ జ్యూస్ అని. మాధవ అనే పేరు సార్ వాళ్ళ అబ్బాయి పేరు. ప్రతి ప్రోడక్ట్ కూడా అబ్బాయి పేరుతోనే రెడీ అయింది. ఇదేంటంటే మనకు దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకు బ్లడ్ అనేది ఉడుతుంది, రక్తం అనేది ఉడుతుంది, రక్త ప్రసరణ అనేది మంచిగా జరుగుతుంది. రక్త ప్రసరణ జరగకుండా రక్తం గడ్డ కట్టిన అంటే బ్లడ్ క్లాట్ అయితే ఏమవుతుందమ్మా? పక్షవాతం వచ్చే ఉంది, లేకపోతే ఏదైనా నరాలైనా చిట్లిపోతే ఏదో ఒక ప్రాబ్లం అయితే జరుగుతుంది. అట్లా బ్లడ్ అనేది మనకి సర్క్యులేషన్ అనేది, ఇప్పుడు మనం అందరం బీడీలు చేస్తాం, నేను కూడా బీడీలు చేస్తాం, మనం కూర్చొనే ఉంటాం, కాళ్ళు.